భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియా జేకే ఐదు ఉపరితల గని విస్తరణలో భూములు కోల్పోతున్న రైతులకు సరైన పరిహారం అందుతుందో లేదో అన్న ఆందోళనకు తోడు సింగరేణి నోటీసులు ఇవ్వని భూముల్లో సాగు చేస్తున్న వారికి కష్టాలు తప్పడం లేదు. నోటీస్ ఇవ్వని భూముల్లో సాగు చేసిన సాగుదారులను సింగరేణి సెక్యూరిటీ అధికారులు దౌర్జన్యాన్ని నిరసిస్తూ పలు పార్టీల అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో సాగుదారులు పత్రికా సమావేశం నిర్వహించారు. ఇటీవల శంకర్ అనే రైతు నోటీసులో లేని భూమిని సాగు చేసుకుంటూ ఉండగా సింగరేణి సెక్యూరిటీ అధికారులు దౌర్జన్యంగా వాహనంలో తీసుకెళ్లి రెండు గంటల పాటు అక్కడే నిర్బంధించి అక్కడ నుండి తహసీల్దార్ కార్యాలయానికి తీసుకువెళ్లారని వాపోయాడు. నోటీసులో లేని భూమిలో సాగు చేస్తే నేనేమీ చేయలేనని తహసీల్దార్ చెప్పడంతో విడిచిపెట్టారని తెలిపారు. సింగరేణి అధికారుల తీరును నిరసిస్తూ సిపిఎం నాయకులు అబ్దుల్ నబీ మాట్లాడుతూ గిరిజన రైతులను నిర్బంధించడం, ఈ ప్రాంతంలో సాగుదారుల భూములను లాక్కునేందుకు సింగరేణి సంస్థ చేస్తున్న దౌర్జన్యాలను ఖండిస్తున్నామని తెలిపారు. దీనికి కారకులైన సింగరేణి అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి అని మాజీ ఎంపీటీసీ సురేందర్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో హరికృష్ణ, ఎల్లంపల్లి శ్రీనివాస్, కింత్రోజ్, తేజావత్తుల అల్లుడు గుడిపల్లి భాస్కర్, చందావత్ రమేష్, మొగిలి, దనసరి రాజు, పుణ్యం మధు తదితరులు పాల్గొన్నారు.
అరకండి. బాల శంకర్ ఒక రైతుని. నేను ఏడున్నర ఎకరాల లేదు, దాని మీదకే నేను పోలేదు. నా సొంత భూమి ఉన్నది. నాకు దున్నుతూ ఉంటే పోలీ వాచ్మెన్లు వచ్చేసి నా మీద దౌర్జన్యంగా నన్ను లాక్కపోయింది. కార్ల తీసుకుపోయారు, బుల్వారా తీసుకుపోయారు. నేను రాను అంటే మేడ మీద చేయి పెట్టి నన్ను లాక్కుపోయారు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయాము, ఎస్పీ ఆఫీస్ తీసుకుపోయారు. పోయిన తర్వాత మూడు గంటల వరకు నన్ను కూకబెట్టారు. కూకబెట్టిన తర్వాత ఎంఆర్ ఆఫీస్ తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత అక్కడ వచ్చి ఎంఆర్ ఆఫీస్ తీసుకుపోతారు. ఎంఆర్ ఆఫీస్ కాడికి పోయి సార్కి అడిగితే, సార్ మీ నోటీస్ ఇచ్చిన దానికి మేము పోయారని అడిగారు. పోలేదు సార్ అని చెప్పారు. పక్కన భూములు ఉన్నాయి కదా, ఆ భూములు మేము దున్నుకుంటాం, నా సొంత భూమిలో నేను దున్నుకుంటాను సార్ అని చెప్తే ఎంఆర్ఓ సార్ నా భూములు అయితే నేను రానని చెప్పాడు. అది ఎంఆర్ఓ సార్ చెప్పాడు. బయటకు వచ్చేసిన సార్.
ఏమన్నాడు?
అంజిరెడ్డి బయటకు ఎంఆర్ సార్తో మాట్లాడిన తర్వాత బయటకు వచ్చే అంజిరెడ్డి కులం పేరుతో నానా బూతులు తిట్టాడు. తిట్టి తిట్టిన తర్వాత బయటకు వచ్చి డోజర్తో చంపుతా పొడుస్తా అని అన్నాడు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని మేము అనుకుని బయట వచ్చేసాం.
సార్ మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం విజయలక్ష్మి నగర్ సార్. మాది పూసపల్లి శివారులో మా భూములు ఉన్నాయి. భూములు ఉంటే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే ఏడు ఎకరాలకు మాత్రమే నోటీస్ ఇచ్చారు. ఏడు ఎకరాలు మూడు గుంటలు. ఆ రైతులు మొన్న ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారికి పోతే వాళ్ళు మంగళవారం వస్తానన్నారు. మంగళవారం వచ్చేసి ఎంఆర్ఓ గారు వాళ్ళు కలిసి మాట్లాడారు. మాకు సార్ మరి ఏడు ఎకరాల ల్యాండ్లో మేము పోవట్లేదు కదా అని చెప్పడం వారికి, సరే మీకు పోకండి, మిగతా భూములు ఉన్నాయి కదా, మిగతా రైతులు దున్నుకోమని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది, మన ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. అలాగే అనేసి మేము మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు ట్రాక్టర్ తీసుకెళ్ళి చేను దున్నుకుంటూ ఉన్న సమయంలో మన ఎస్ఎంపీసీ వాళ్ళు వచ్చారు. వచ్చేసి మమ్మల్ని అడగడం జరిగింది, ఏంటిది మీకు నోటీస్ ఇచ్చారు కదా, మీరు ఎందుకు ఆగలేదు అంటే మేము చెప్పాం, సార్ మీకు నోటీస్ ఇవ్వలేదు, ఇచ్చిన ల్యాండ్లో మేము లేవు అని వాదన కూడా చేయడం జరిగింది. మా దగ్గర సెల్యులర్ రికార్డింగ్ కూడా ఉన్నాయి. అయితే అలాగని చెప్పిన తర్వాత లేదు లేదు ఇదంతా మాకు ఇచ్చేసారు అనేసి మా శివ సార్ మాకు చెప్పిండు, మీరు వెళ్ళమన్నారు, మీకు కావాలంటే ఎంఆర్ఓ సార్కి కూడా మేము ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళమని చెప్తాను, మేము తీసుకొచ్చినాం అన్నారు. అయితే మీరు ఎక్కండి అని చెప్పాను. ట్రాక్టర్ ఎక్కి తాళం లాగేసుకున్నారు. ట్రాక్టర్ సార్ మీరు ట్రాక్టర్ ఇచ్చేయండి, మేము రైతులం ఉన్నాం కదా అనేసి మేము వాదించినాం. అయినా కూడా మాట వినకుండా మా అన్నను శంకర్ని ప్లస్ నన్ను తీసుకొని నడువు నడువు అని ఎస్ఎంపీసీ వ్యాన్ ఎక్కడానికి సార్ నేను హ్యాండిక్యాప్, నేను ఎక్కలేను, నేను ఎక్కనని చెప్పేసరికి సరే నేను బండి మీద తీసుకొస్తాను లాల్ గారు చెప్పడం జరిగింది. అప్పటికి శంకర్ గారిని తీసుకుని ఎస్ఎంపీసీ వ్యాన్లో ఎస్ఎంపీసీ ఆఫీస్లో కూర్చోబెట్టడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ సార్లతో మాట్లాడితే లేదు లేదు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలనేసి ఒక గంట రెండు గంటల తర్వాత ఎస్ఎంపీసీ కాడ నుండేసి మళ్ళీ అదే వ్యాన్లో మా శంకర్ గారిని తీసుకొని అక్కడికి రావడం జరిగింది. ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళేసరికి ఎంఆర్ ఆఫీస్ కాడికి శివ సార్ వచ్చిర్రు, రెడ్డి సార్ వచ్చిర్రు. ఎంఆర్ఓ గారిని ఎదుట ఎదుట పెట్టేసి మేము మాట్లాడడం జరిగింది. లేదబ్బా మేము నోటీస్ ఇచ్చిన భూములలో దున్నొద్దన్నాం కదా అని ఎంఆర్ఓ చెప్పారు. ఎంఆర్ఓ ఆఫీస్ లేదు సార్ మీరు చెప్పిన మాట మీదనే మేము ఆ ల్యాండ్లోకి పోలేదు, మిగతా ల్యాండ్లోకి పోయి మేము సాధ్యం చేసుకుంటున్నామని చెప్తే అదేంది అనేసి శివ సార్ గారు రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏమన్నా లేదు సార్ అంటే లేదండి నోటీస్ ఇచ్చిన దున్నుతే వీళ్ళ మీద నేను చర్య తీసుకోగలుగుతా, లేకుంటే నేను ఏం చేయలేని ఎంఆర్ఓ గారు వెళ్ళిపోవడం జరిగింది. అయితే రెడ్డి సార్ ఏమన్నారంటే లేదు మీరు ఎట్లా వస్తారో రేపు రండి, డోజర్ కింద తొక్కిచ్చేస్తానని చిట్కా కొట్టడం జరిగింది. చిట్కా కొట్టేసి నానా కూతలు, ఈ లంబడోళ్ళు అంటే అలుసు అయిపోయిందా, లంబడోళ్ళు అంటే ప్రతిదీ ప్యాకులు ఇవ్వాలి, అక్కడ పదిహేను నెంబర్ బస్తీ కింద ఓసి ఓసి కింద పోయింది కదా, వాళ్ళకి ఎట్లా ఇచ్చిండ్రో సింగరేణి జాబు అలా ఇవ్వడానికి వీరు బాగా అలుసు తీసుకున్నారు అనేసి లంబడోళ్ళు అనేది పిచ్చి కూతలు కూయడం జరిగింది. అది నాకు పట్టా ఉన్నా కూడా, నాకు పట్టా కూడా ఉంది, పట్టా కూడా ఫేక్ పట్టా అంటున్నారు. నాకు నాలుగు ఎకరాల భూమి ఉంది, అయినా నాకు ఇరవై నాలుగు గుంటలే వచ్చింది. మిగతా భూమిలో సిద్ధం చేసుకుంటూ ఉంటే అది కూడా వద్దంటున్నారు. మేము ఎలా బతకాలి ఏంటి, మాకు జీవన ఆధారమే అది. మాకు మీ మీడియా మిత్రులంతా కలిసి మాకు తగిన న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం.
న్యూస్ తీస్తాడులే అన్న.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సింగరేణికి సంబంధించినటువంటి జేకే ఫైవ్ ఓపెన్ కాస్ట్ కొత్తగా ప్రారంభం చేస్తుండ్రు. ఈ ఓపెన్ కాస్ట్ దగ్గర వ్యవసాయదారులు భూమి దున్నుకుంటున్న సేద్యం చేసుకుంటుంటే ఆ వ్యవసాయదారుల యొక్క భూముల్ని లాక్కునేటువంటి కుట్రలో భాగంగా వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజన రైతుడిని నిర్బంధించి సింగరేణి సెక్యూరిటీ అధికారులు అట్లాగే సిబ్బంది ఆ రైతుని ఎస్ఎన్పిసి ఆఫీసులో దొంగను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టారు. ఆ తర్వాత రెండు గంటల తర్వాత రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ గారి దగ్గరికి తీసుకెళ్లి ఎంఆర్ఓ గారి సమక్షంలో హాజరుపరచడం కూడా జరిగింది. ఎంఆర్ఓ గారి సందర్భంగా ఈ రైతును ఎందుకు తెచ్చారు, వీళ్ళకు నోటీసులు ఇచ్చిన రైతులు అంటే వాళ్ళు నోటీసు ఇచ్చినటువంటి రైతే కాదు ఆయన. మరి ప్రైవేట్ రైతు వేరే చోట భూమి దున్నుకుంటుంటే మీరు ఎట్లా నిర్బంధిస్తారని ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత ఆ రైతును వదిలిపెట్టారు. అంటే ఈరోజు సింగరేణి యాజమాన్యం అత్యంత దారుణంగా వ్యవహరిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి Are and are package ప్రకారం నిర్వాసితులకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం వస్తుందని, ఇళ్ళు పోతున్నటువంటి వాళ్లకు ఇళ్ళ స్థలాలు అట్లాగే ప్యాకేజీ ఇవ్వాల్సి వస్తుందని ఇవాళ సింగరేణి యాజమాన్యం you turn తీసుకొని ఇదంతా కూడా స్థలం నాది, రెండు వేల పదిహేనులో నేను ఈ స్థలాన్ని లీజుకు తీసుకున్నా కాబట్టి ఎవరికి ఏ ప్యాకేజ్ ఇవ్వననేటువంటిది ఈరోజు యాజమాన్యం చెప్తుంది. యాజమాన్యానికి ఒకటే అఖిలపక్షం తరపున చెప్తున్నాం మేము, ఇక్కడ ఉన్నటువంటి ఒక్క అడుగు భూమిలో కూడా సింగరేణి యాజమాన్యం పనులు ప్రారంభం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద నుండి బుల్డోజర్లు పోవాలి తప్ప అప్పటి వరకు సింగరేణి పనులు మేము సాగించము, సాగనివ్వము, ఆపు చేస్తాం, నిలుపుదల చేస్తాం అని చెప్పేసి ఈ సందర్భంగా సింగరేణికి హెచ్చరిక చేస్తున్నాం. అందరికీ తగు న్యాయం చేసిన తర్వాతనే ఈ యొక్క ఓసీ పనులు ప్రారంభించాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిలపక్షంగా హెచ్చరిక చేస్తున్నాం.
ఏదైతే నిన్న సింగరేణి అధికారులు గిరిజన రైతుని ఒక దొంగలాగా వాళ్ళ బొలేరో వాహనంలో ఎక్కించుకొని వాళ్ళ ఆఫీసులో ఒక గంట రెండు గంటలు కూర్చోబెట్టి దాని తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర తీసుకుపోయి ఆయన ఒక దొంగలాగా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూడా ప్రొడ్యూస్ చేసి ఈ వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చారని ఎంఆర్ఓ అడిగిన వెంటనే ఈయన నోటీస్ ఇచ్చిన వ్యక్తా లేదా అని చెప్పానంటే నోటీస్ ఇచ్చిన వ్యక్తి కాదనగానే ఎంఆర్ఓ గారు కూడా ఈయన నోటీస్ ఇచ్చిన వ్యక్తి కానప్పుడు వీరిని నన్ను ఎందుకు తీసుకొచ్చారు, ఆయనకు సంబంధం లేని వ్యక్తి కాబట్టి ఆయన భూములు ఆయన దున్నుకుంటున్న విషయాన్ని కూడా ఎంఆర్ఓ గారు నిన్న చెప్పడం జరిగింది. ఏదైతే నిన్న సింగరేణి అధికారులు గిరిజన రైతు పట్ల వ్యవహరించిన తీరును నిరసిస్తూ వాళ్ళకు సింగరేణి అధికారులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏదైతే ఎస్టేట్ ఆఫీసర్ శివ మన మన ఎస్ఎన్పిసి ఆఫీసర్ అంజిరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము కోరడం జరుగుతుంది.